ఆదిలో అపవాది పాపమని చెడుతనాన్ని మనిషి హృదయంలో విత్తాడు. ఈ చెడుతనానికి కులము, మతము, ప్రాంతము, ధనవంతుడు, భేదవాడు, జ్ఞానం కలిగిన వాడు, జ్ఞానం లేనివాడు అన్న భేదం లేదు. ప్రతి ఒక్కడు ఈ చెడుతనానికి బానిసై పెందలాడి నరకానికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఇందులో భాగంగా నేడు యువతను పాడు చేయటానికి సాతాను వేసినటువంటి ప్రధానమైనటువంటి ఆయుధం ఏంటంటే త్రాగుడు. మొన్నటికి మొన్న ఒక యవనస్తుడు, నలభై రెండు సంవత్సరాలు ఉంటాయండి, త్రాగి త్రాగి బ్లడ్ వామిటింగ్స్, బ్లడ్ మోషన్స్ అయ్యి లివర్ డ్యామేజ్ అయ్యి చనిపోయాడు. చూడండి, వారికి యవనస్తులైనటువంటి బిడ్డలు ఉన్నారండి. అదేవిధంగా నాకు తెలిసినటువంటి ఒక యవనస్తుడు ఆల్రెడీ తన వేధింపులు తాళలేక తన భార్య చనిపోయింది. అతడు తన లివర్ పాడు చేసుకుని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నాడు. అతని కోసం ప్రార్థన చేసి వచ్చాను. నా చిన్నప్పుడు తల్లిదండ్రులు చచ్చిపోతే పిల్లలు తలకొరివి పెట్టేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు చచ్చిపోతున్నారు, తల్లిదండ్రులే తలకొరివి పెడుతున్నారు. పుత్రశోకం మిగిలిపోతుంది. ఈ చెడుతనానికి విరుగుడు ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. ఆమేన్.